అమరావతి రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు మనం చూస్తున్నాం. E3 road Dondapadu నుండి ఉండవల్లి వరకు వెళ్ళిపోతుంది అనమాట. E3 seed access road N6 junction అని కూడా అంటారు. ఇది వెంకటపాలెంలో మనం చూస్తున్నాం. సీడ్ యాక్సెస్ రోడ్డు 6 లైన్లుగా మనకు కనిపిస్తుంది. ఇటు 3 లైన్లు, అటు 3 లైన్లు, ఒకవైపు వెళ్ళటం ఒకవైపు రావటం. సీడ్ యాక్సెస్ రోడ్డు ఇది వెంకటపాలెంలో విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు అనమాట. ఇక్కడ ఫ్లైఓవర్ ఇటు నుంచి డైరెక్ట్గా మనం కృష్ణానది మీదుగా ఫ్లైఓవర్ కట్టారు కదా, కొత్తగా కట్టారు, దానికి లింకు కలుపుతున్నారనమాట. ఇది వెంకటపాలెంలో పైనుంచి లారీ వెళ్తుంది చూడండి. ఇటు నుంచి డైరెక్ట్గా మనం కృష్ణానది మీదకి వెళ్ళిపోతుంది. Vijayawada west bypass road link అనమాట అది. అటు నుంచి మనం ప్రస్తుతం సీడ్ యాక్సెస్ రోడ్డు వెంకటపాలెంలో ఉన్నాం. గతంలో కంటే ఇప్పుడు అటువైపుగా ఇటువైపుగా లైట్లు సెట్ చేశారు. ఒకప్పుడు సీడ్ యాక్సెస్ రోడ్లో లైట్లు లేవు. ప్రస్తుతం ఈ గ్రీనరీ పెంచడంతో పాటు లైట్లు కూడా సెట్ చేశారు. ఇటువైపు మురుగునీటి కాలువ కూడా రెడీ చేశారు. మంచినీటి పైపులు వేయాలి ఇంకా. ఈ పచ్చని చెట్ల నడుమ సీడ్ యాక్సెస్ రోడ్డు అమరావతి రాజధానిలో అన్ని రోడ్లకి కూడా కనెక్టివిటీ ఉండే విధంగా ఉంటుందన్నమాట. ఇది అంటే ఒక రకంగా అమరావతి రాజధానికి వెన్నెముక లాంటి సీడ్ యాక్సెస్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు 3 లైన్లు అటు 3 లైన్లు ఉంటాయి. మనం సీడ్ యాక్సెస్ రోడ్డు వెంకటపాలెం లిమిట్స్లో ఉన్నాం అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, ఉండవల్లికి వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే కోర్ క్యాపిటల్ ఏరియాలో అంటే దొండపాడు ఏరియాలో సీడ్ యాక్సెస్ రోడ్డు పనులు పూర్తి అయిపోయినాయి. వెంకటపాలెంలో కూడా ఈ ఏరియాలో కూడా పూర్తి అయిపోయినాయి. పూర్తి కావాల్సిందల్లా ఫేజ్ 3లో ఉండవల్లిలో సీడ్ యాక్సెస్ రోడ్డు పూర్తి అవ్వాలన్నమాట. అక్కడ కూడా పూర్తి అయితే తాడేపల్లి ఉండవల్లి నేషనల్ హైవేకి ఈ సీడ్ యాక్సెస్ రోడ్ లింకు కలుపుతారన్నమాట. ఆ లింకు కలిపే పనులు అవ్వాల్సిన పరిస్థితి ఉంది. అయితే అక్కడ భూసేకరణ కార్యక్రమం చేస్తున్నారు ఇప్పుడే. అది పూర్తి అయితే కానీ మూడవ దశ నిర్మాణాలు పూర్తి చేస్తారన్నమాట. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ADC వారు దీని మీద ప్రత్యేక ప్యాకేజీ కూడా కేటాయిస్తున్నారు. ఇక్కడ త్వరలో ఒక తీగల వంతెన కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ప్రత్యేకంగా కృష్ణానది మీద ఒక తీగల వంతెన కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే ఉండవల్లి శివారు ప్రాంతంలో కలుపుతారన్నమాట దాన్ని. ప్రస్తుతం మనం సీడ్ యాక్సెస్ రోడ్లో నుంచి వస్తున్నాం. వెంకటపాలెం నుంచి ఉండవల్లి వైపుగా వస్తున్నాం. ఇందాక మనం చూసిన వెంకటపాలెం బైపాస్ నుంచి డైరెక్ట్గా 3 కిలోమీటర్లు కృష్ణానది మీద ఆ వంతెన పూర్తి అయిపోయింది. అదేవిధంగా ప్రత్యేకంగా ఒక తీగల వంతెన ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు.
అది ఉండవల్లి నుంచి తాడేపల్లి వెళ్ళే మార్గానికి కన్వీనియంట్గా ఉండే విధంగా దాని గురించి డిజైన్ చేస్తున్నారు. త్వరలో దాని గురించి విధి విధానాలు రూపకల్పన చేస్తారనమాట. అంటే ఒక ఐకానిక్ బ్రిడ్జిలాగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. దానికి 593 కోట్ల రూపాయలు ప్యాకేజీ కేటాయించారు. ఏడీసీ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషను ఆధ్వర్యంలో కేటాయించారు. ఆ పనులు త్వరలో నిర్ణయిస్తారన్నమాట. అంటే మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా E3 రోడ్లో ఇది కనెక్టివిటీ, అంటే నేషనల్ హైవే జీటీ రోడ్డు NH 16కి కనెక్టివిటీగా ఉండే విధంగా ఈ వారధికి లింకు కలిపే విధంగా ఉంటుందన్నమాట. ఈ తీగల వంతెన సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఈ తీగల వంతెన రాజబాటగా కలుపుతారనమాట. ఆ పనులు త్వరలో ప్రారంభిస్తారని చెప్తున్నారు. అంటే ఒక కేబుల్ బ్రిడ్జి లాగా వస్తుందన్నమాట. తీగల వంతెన అంటే ఒక కేబుల్ బ్రిడ్జి లాగా వస్తుంది. అది 2 లైన్లు ఉంటుందన్నమాట. దానికి సంబంధించిన విధి విధానాల గురించి త్వరలో తెలియజేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి ఒక వెన్నెముకలాగా చెప్పుకోవచ్చు. చాలా విశాలంగా మనకు కనపడుతుంది. అటువైపుగా గ్రీనరీ చెట్లు ఎక్కువ పెంచుతున్నారు. ప్రత్యేకంగా ఈ లైన్లో చెట్లు ఎక్కువ పెంచడం వల్ల ఈ కాలుష్యాన్ని నివారించే విధంగా చర్యలు తీసుకోవచ్చని చెప్తున్నారు. ఈ పక్కనే మురుగునీటి డ్రైన్ కూడా మనకు కనిపిస్తుంది అనమాట. అటువైపు మంచినీటి డ్రైను, ఇటువైపు మురుగునీటి డ్రైన్ కూడా వెళ్తుంది. మంచినీటి గొట్టాలు కూడా ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో కూడా వేసేశారు. సీడ్ యాక్సెస్ రోడ్డు అమరావతి రాజధాని వెంకటపాలెంలో మనం చూస్తున్నాం.